యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం అంటే అందరికీ, ఆంధ్రప్రదేశ్ మొత్తం అందరికీ తెలిసిన రాజకీయమే. ఆ రాజకీయం ఎవరు శాసిస్తూ ఉన్నారు అంటే వైఎస్ కుటుంబీకులే. అయితే ఈ వైఎస్ కుటుంబీకుల కుంపటి రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో ఇంకా 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వైఎస్ కుటుంబీకుల రాజకీయం ప్రస్తుతం ఏ విధంగా తయారు అయ్యింది అంటే ఒకే కుటుంబం, ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం అసలు ఉలుకు పలుకు లేని కుటుంబం అయ్యింది. ఒకరికొకరు పలుకులు లేవు, ఒకరికొకరికి ఎటువంటి మాటల పరిస్థితి లేదు. ఎవరి ఉలుకు పలుకు వాళ్ళది. ఈ ఉలుకు పలుకు వల్ల ఏం జరుగుతుంది అంటే వైఎస్ కుటుంబీకుల ఉనికికే దెబ్బ వచ్చేటట్లు ఉంది. అంత దిగజారుతుంది వీరి రాజకీయం. ఎందుకు అంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి బాధ్యతలు ఆంధ్ర రాష్ట్రం తరపున చేపట్టిన నుంచి కుటుంబంలో కుంపటి ప్రారంభం అయ్యింది. అందులో భాగంగా సొంత చెల్లెళ్ళు, అటు తర్వాత వివేకానంద హత్య, అటు తర్వాత అమ్మ కూడా అలిగింది. ఏ విధంగా ఈ రాజకీయం దారి తీస్తుందో అని వచ్చే రేపు ఎన్నికల్లో విజయం ఎవరి సొంతం అవుతుందో అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం, అటు తర్వాత కడప జిల్లా, కడప జిల్లా ఎంపీ అవినాష్ రెడ్డి రాజకీయం. ఒకవైపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మరోవైపు ఎంపీ అవినాష్ రెడ్డిపై ముఖ్యంగా సునీతలు, అటు తర్వాత షర్మిలు, అటు తర్వాత అమ్మ అయినటువంటి విజయమ్మ కూడా అలిగి ఉంది. సునీత సీరియస్గా ఆమె జగన్మోహన్ రెడ్డి రాజకీయంపై ఆమె శపథం చేస్తూ ఉంది. షర్మిల కూడా అదే పందానే కొనసాగిస్తూ ఉంది. ఎందుకో ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అమ్మ అయినటువంటి విజయమ్మ కూడా ఆమె జగన్మోహన్ రెడ్డి రాజకీయంపై, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కుటుంబ కుటిల రాజకీయంపై ఆమెకు అపనమ్మకం వచ్చినట్లు ఉంది. ఈమె అపనమ్మకం ఉండడం వల్ల ఇప్పటి పరిస్థితుల్లో ఎన్నికల రాజకీయ దిశనే మార్చే పరిస్థితి ఏర్పడింది. ఒకవైపు సునీత, ఒకవైపు షర్మిల, అటు తర్వాత మధ్యలో గోరు చుట్టు మీద రోకలి పోటు అన్నట్లు అమ్మ విజయమ్మ ఏం చేసినా ఒక్క వీడియో వల్ల రాజకీయమే ఆంధ్రప్రదేశ్లో ఎటువైపు వెళ్తుందో అన్న సందేశాన్ని అమ్మ ఇచ్చినట్లు ఉంది. ఎటు తిరిగి ప్రస్తుతం వచ్చే ఎన్నికల్లో, ముఖ్యంగా రేపు జరిగే పోలింగ్లో ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఎటువైపు మొగ్గు చూపుతారు? అమ్మ చేస్తున్న, అటు తర్వాత చెల్లెళ్ళు చేస్తున్న రాజకీయ పోరాటంపై స్పందిస్తారా? అటు తర్వాత జగనే కరెక్ట్ అని మళ్ళీ జగన్ను ఎన్నుకుంటారా? కడప జిల్లా రిజల్ట్, అటు తర్వాత పులివెందుల రిజల్ట్పై ఆధారపడి ఉంది. ఈ ఆడవారి శపథాలు చెల్లుబాటు అవుతాయా? జగన్మోహన్ రెడ్డి రాజకీయమే చెల్లుతుందా? నిర్ణయించాల్సి ఉంది. ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా పులివెందుల ఓటర్లు అనేది నా ఈ చిన్న సారాంశం. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి, ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.